నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసినా ఎందుకు బాహుబలి2ను బ్రేక్ చేయలేకపోయారు? తెలుగు సినిమాను జాతీయ స్థాయికి, ఆ తర్వాత అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లిన రాజమౌళి తన తర్వాత సినిమాతో ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించాలనే పట్టుదలతో ఉన్నారు. మహేష్ బాబు కథానాయకుడిగా నటిస్తున్న ఈ చిత్రం దాదాపు 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు షూటింగ్ జరుపుకునే అవకాశం ఉందన్నారు విశ్లేషకులు. బాహుబలి రెండో భాగాలతో ఈ దర్శకధీరుడు సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. దీని తర్వాత జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్తో RRR cinema తీశారు. అధికారికంగా ఆస్కార్ నామినేషన్లకు వెళ్ళకపోయినా తన ప్రయత్నం తాను చేసి ప్రైవేట్ నామినేషన్ల ద్వారా ఆస్కార్కు వెళ్ళేటట్టు రాజమౌళి చేశారు. కీరవాణికి ఉత్తమ సంగీత దర్శకుడిగా ఆస్కార్ అవార్డు లభించింది. ఈ సినిమా కేవలం 1200 కోట్లు మాత్రమే వసూలు చేయగలిగింది. అన్ని రికార్డులను బద్దలు కొట్టి కనీసం 2000 కోట్లైనా వసూలు చేస్తుందని అందరూ భావించారు. అయితే ఈ సినిమాలో చిన్న చిన్న తప్పులు ఉండటం వల్ల సాధ్యం కాలేదంటున్నారు. ఇండియాలో 2000 కోట్లు వసూలు చేసిన మొదటి సినిమాగా baahubali 2 రికార్డు సృష్టించింది. దాన్ని ఇంతవరకు ఎవరు అధిగమించలేకపోయారు. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసిన ప్రభాస్ రికార్డులను ఎవరు బద్దలు కొట్టలేకపోయారు అనే ప్రశ్న తరచుగా సినీ అభిమానుల్లో ఉత్పన్నమవుతుంటుంది. ప్రభాస్ అభిమానులు సోషల్ మీడియాలో రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ కలిసిన తమ డార్లింగ్ రికార్డును బద్దలు కొట్టలేకపోయారంటూ కామెంట్లు పెడుతుంటారు. సలార్తో కొత్త రికార్డులు సృష్టిస్తున్న ప్రభాస్ తన రికార్డును తానే బద్దలు కొడతాడేమోని చూడాలి మరి.